Welcome to Sakshi Education. I'm Mahender Reddy. మనం ఈరోజు BIMSTEC సమావేశం జరిగింది కదా, దాని గురించి మనం చర్చిద్దాం. ఏప్రిల్ 4, 5వ తేదీలో థాయ్‌లాండ్ రాజధాని బ్యాంకాక్ నందు ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి థాయ్‌లాండ్ ప్రధాని పింటోగార్న్ షినవత్ ఈ సమావేశానికి అధ్యక్షత వహించాడు. అసలు BIMSTEC అంటే ఏంది అన్నదాన్ని మనం చూద్దాం. సో BIMSTEC అనగానే Bay of Bengal Initiative for Multi Sectoral Technical Economic and Cooperation అనేది మనకు ఉంది. సో వాస్తవంగా ఇది మొదట్లో ఏర్పడినప్పుడు దీని పేరు ఏముండే అంటే జస్ట్ బిస్ట్ అనే ఉండే. బిస్ట్ ఈసీ. బిస్ట్ అంటే బంగ్లా అంటే Bangladesh, India, Sri Lanka, Thailand economic cooperation అనే దాంతో పిలిచాం. ఎప్పుడైతే ఇందులో మయన్మార్ చేరిందో 1997 నుంచి దీన్ని బిమ్స్టెక్గా మార్చడం అనేది జరిగింది. బిమ్స్టెక్లో ఎవరుంటున్నారన్న దాన్ని చూస్తే సౌత్ ఏషియా మరియు సౌత్ ఈస్ట్ ఏషియా అంటే దక్షిణాసియా మరియు ఆగ్నేయ ఆసియా దేశాలు అనేటివి ఉంటాయి. ఈ సౌత్ ఏషియాలో కనుక మీరు గమనిస్తే బంగ్లాదేశ్, భూటాన్, శ్రీలంక, ఇండియా, నేపాల్ ఉన్నాయి. సౌత్ ఈస్ట్ ఏషియా నుంచి మయన్మార్, థాయిలాండ్లు ఈ యొక్క దేశాలన్నీ కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతంలో వాణిజ్యాన్ని పెంపొందించుకోవడము, అది ఫిజికల్గా డిజిటల్గా అన్నదే ప్రధాన ఉద్దేశంగా ప్రస్తుతానికి కొనసాగుతుంది. ఇండియా వర్షన్లో కనుక మీరు చూసుకుంటే ఇండియా ట్రేడ్ కోసం రక్షణ, మ్యారిటైమ్ కోఆపరేషన్ అండ్ క్లైమేట్ దానిపైన ప్రధానంగా ఫోకస్ చేస్తూనే ఈ యొక్క నైబర్హుడ్ ఫస్ట్ పాలసీని అడాప్ట్ చేసుకున్నది ఇండియా కాబట్టి దానికి అనుగుణంగా ఇక్కడ పనిచేస్తున్నామని తెలుస్తుంది. సో మొదటి సమావేశం శ్రీలంకలో జరిగింది. ఇటీవల కాలంలో ఇది థాయిలాండ్. తర్వాత నెక్స్ట్ సమావేశం వచ్చేసి ఏడవది, అంటే ఇప్పుడు ఆరవది ఏమో థాయిలాండ్లో జరిగితే ఏడవది వచ్చేసి మీకు బంగ్లాదేశ్లో నిర్వహించబోతున్నారన్న చూసాం. సో ఈ సమావేశంలో దాదాపు వాళ్ళు 21 ముఖ్యమైన అంశాలను తీసుకొని 2030 విజన్ 2030 అనేదాన్ని డిక్లేర్ చేశారు. దీంట్లో కనుక కొన్ని ముఖ్యమైన అంశాలు చూస్తే బోధి అనే ఒక కార్యక్రమం ద్వారా 300 మంది యువతీ యువకులను భారతదేశంలో ట్రైనింగ్ ఇస్తారు. లోకల్ కరెన్సీని వినియోగించడం కోసం ప్రోత్సహిస్తారు. Disaster BIMSTEC centre for excellence అనే ఒక కార్యక్రమాన్ని భారతదేశ సెంటర్ ఒకదాన్ని భారతదేశంలో ఏర్పాటు చేస్తారు. ఇది ఈసారి జరిగిన BIMSTEC సంబంధించిన ప్రధానమైన కార్యక్రమంగా మనం భావించవచ్చు. అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సమావేశాలను ముగించుకొని ఇప్పుడు శ్రీలంకలో పర్యటిస్తున్నది కూడా మనం చూసాం. Thank you all. Will meet in another video.